సమయం ఖచ్చితంగా అవసరం. మిమ్మల్ని అందరినీ పిలుస్తా, నేను పిలుస్తా, ప్రతి నెల పిలుస్తా, రావాలా తప్పకుండా.
కంపల్సరీ అవసరం. ఓకే, డిస్ట్రిబ్యూషన్
రైట్.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనకు మొదటగా ఈ రెండు స్పూన్ ఆటను ప్లస్ రాళ్ళ పరుగు అన్నట్టుగా ఆడారు చాలా చక్కగా. దాంట్లో మొదటి విధానంలో గెలిచినటువంటి ఆకుల మౌనిక. నెక్స్ట్ ఆకుల మౌనిక తర్వాత కొత్తపల్లి వీరలక్ష్మి,
మామ ఇప్పుడు రాదు పక్క మామ ఒకటి దగ్గర
మాదారపు మాదారపు వెంకటలక్ష్మి పద్మ అంటాం,
రా మామ, ఇటు రా.
మాదారపు పద్మ. ఓకే, నారబోయిన అరుణ, డైనమిక్, మంచి ఆటలల్లా మేటి, ఎప్పుడైనా మా విధానంలో వీరలక్ష్మి ప్లస్ అరుణ. నాణెం శకుంతల,
పట్టుకో పట్టుకో ఓకే ఓకే.
సరే ఓకే, భయప ఓకే.
భయపడుతుంది.
అనుష, నా నా నాణెం అనుష.
నానమ్మ
అట్లా యాకలక్ష్మి, పెరుమళ్ళ మంజుల, ఫోటో దిగి అట్లా పోయి
మర్చిపోతాను.
నా మన పెరుమళ్ళ లచ్చమ్మ, డైనమిక్ విధానం, సహజ నటి అన్నపూర్ణ అనే జూనియర్
వద్దామా రా.
నిర్వత నిర్వత ఒకసారి
జూనియర్ సహజ నటి. కొంచెంసేపు అట్లనే ఉండి ఇతను అందరం తీద్దాం ఫోటో. సహజ నటిగా మంచి అన్నపూర్ణగా మంచి డైలాగ్ చెప్పిన డైలాగ్ని ఇమ్మీడియట్లీ ట్రాన్స్ఫర్ చేయట్లేదు, మళ్ళీ రెండోసారి చెప్పుకుంటూనే చేస్తాను.
రెండు సంవత్సరాల పింఛను రాసిస్తాడు కదా నాకు.
ఏకసంతాగ్రహి
ఓకే, ఇప్పటిదాకా మాట్లాడతారు మా ఏరియా మా అక్కడ బీచ్ దగ్గరనే అప్పుడు ఉన్నది.
ఏకసంతాగ్రహి. అదే అదే, ఇది చిన్నప్పుడు వాళ్ళ ఇంటికాడ మేము తిరిగేది.
నెక్స్ట్ ఎవరు పేరు? మంగక్క, ఆకుల మంగ మంగక్క.
లేదు లేదు లేదు, తీసుకోమా.
తీసుకో మౌనిక, తీసుకో.
లేదు, మంగళ లేదా?
కోడలు స్వామి అనుకుంటారు.
ఓకే, చట్ల ఉప్పలమ్మ.
లింగమ్మ స్వామి, లింగమ్మ స్వామి.
నిలబడుతుంది.
నిలబడుతుంది.
ఉండండి, మీరిద్దరు ఇటు రండి, కొంచెం ఇద్దరు ఒకళ్ళిద్దరు ఇటు రండి.
చెప్తా చెప్తా ఇప్పుడే చెప్తా.
అనుష రండి, మౌనిక
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను నేను చిన్న ప్రోగ్రాం ఉన్నా, మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా.
మేము ఇట్లా నిలబడతాం, మీరు కొంచెం నిలబడు నిలబడతాం.
కూర్చున్నాను నిలబడ.
చప్పట్లు కొట్టండి, కూర్చో. ఓకే, అలాంటి మేము ఆ విధంగా మాకు ఎలాంటి మీరు కూడా స- స- అంటే అలా వెన్నుదన్నుగా వండుకుంటూ అనేక రకాలుగా విధాలు చేయాలని మీరుగా ఈ యొక్క యువత విధానంగా నేనాలకు అంటే మా ఊరు మా విధానం అని చేయడం అనేది జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ ఈ ఎలక్షన్స్ ఇంకో పది రోజులు ఉందనంగా ఆ, కొన్ని రకాలైనటువంటి చర్చ వచ్చింది. దాంట్లో మేము ఆల్రెడీ షార్ట్ ఫిలింలోనే మీకు సంబంధించినది ఫిలిం తీయడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ సక్కుబాయిగా సక్కుబాయిగా నటించినటువంటి సక్కుబాయి అంటే సంధ్య అనే పేరుతో అట్లా చేసి, తర్వాత రుక్కుబాయిగా ఆమె పర్పస్ చేసి, అంటే ఓటమి గెలుపులో సక్కుబాయి అని ముందుగాల మీది గెలుపు ముందుగాలే ప్రకటించిన ఆ రోజుల్లో కాబట్టి మా షార్ట్ ఫిలింలో అలాంటివి కూడా నటించడం అనేది జరిగింది. ఏది జరిగినా ఏదైనా ఊరు మన ఊరు మన విధానం బాగుపడే విధానాల్లో ప్రతి ఒక్క అంశంగా మేము ఈ విధంగా మిమ్మల్ని తెలుసుకోవడంలో మాకు మేము గౌరవించుకున్నట్టుగా భావిస్తున్నాం. కాబట్టి మీరు ఒక నాలుగు మాటలు మాట్లాడి గిఫ్ట్ ఇస్తుంది. సైడ్ నిలబడండి.
ప్రముఖ సిద్ధాంతి చట్ల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి YouTube channel all in one all in one news channel, entertainment news channel.
All in one.
దాని దాని దాంతో అనేక మంది గ్రామీణ ప్రాంతంలో నేనాల గ్రామంలో ఉన్నటువంటి ఇంతవరకు ఒకసారి వారు నాకు ఒక షార్ట్ ఫిలిం చూపించారు, కూలీకి పోతే అనేటువంటి షార్ట్ ఫిలిం నాకు చూసిన. వీళ్ళంతా అమ్మలు అక్కలు నాకు అందరూ తెలుసు, కానీ వీళ్ళ లోపల ఇంత టాలెంట్ ఉందని చెప్పి, ఇంత ప్రతిభ ఉందని చెప్పేసి నేను ఆ షార్ట్ ఫిలిం చూసే వరకు కూడా నాకు అనిపించలేదు. అంటే వారు రోజు పొద్దున్న లేస్తే చూస్తూ ఉంటాం, కానీ వారి లోపల ఇంత ప్రతిభ దాగి ఉన్నదని చెప్పేసి శ్రీనివాస్ గారు వారే రచన చేసి దీనికి దర్శకత్వం వహించి అనేక టెక్నికల్ అంశాలు కూడా వారే పర్యవేక్షిస్తూ వారిని మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలుగా ఈరోజు వారిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ లోపల ఉన్నటువంటి ప్ర ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పిన సందర్భంగా శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మున్ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడేటువంటి, సమాజం లోపల ఇంకా నా నుంచి మీకు ఒక చిన్న విన్నపం అనుకోండి, సలహా అనుకోండి, ఇప్పుడు ఉన్నటువంటి యువత లోపల ఇప్పుడున్నటువంటి యువత ఈ నేటి తరం యువత లోపల కొంచెము మోరల్ వాల్యూస్, కొంచెము తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ఉండాలి, సమాజం పట్ల ఏ విధంగా ఉండాలి, ఈ గురువుల పట్ల ఏ విధంగా ఉండాలి అనేటువంటిది కొంచెము తగ్గిపోతున్నటువంటి సమయం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి యువత రాబోయే తరాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఖచ్చితంగా వారికి ఉన్నత విలువలు అనేటువంటి నేర్పే విధంగా మీ ఛానల్ ద్వారా మంచి మంచి కార్యక్రమాలు వారికి ఈ వీరిని వీరిని రోజు పనిచేసుకునేటువంటి మహిళ ద్వారా ప్ర ప్రతిభ తీసుకొచ్చారు. ఖచ్చితంగా వాళ్ళ ప్రతిభను గుర్తించారు. తర్వాత మీ ఛానల్ ద్వారా నా యొక్క విన్నపం ఏంటంటే, ఈ పిల్లల లోపల పెద్దల పట్ల, ఈ సమాజం పట్ల, మరి గురువుల పట్ల ఏ విధంగా ఉండాలో, వాళ్ళ విలువలు ఏ విధంగా ఉండాలి, కుటుంబ విలువలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి కొంచెము, అంటే వారిని ఏదో విమర్శించింది విమర్శించడం కాదు కానీ కొంచెము మా మా తరం చదువుకునేటువంటి చదువుల లోపల, మాకంటే ముందు తరం చదువుకునేటువంటి చదువు లోపల విలువలు అనేటువంటి ఉపాధ్యాయులే మా పాఠ్యాంశాల ద్వారా బోధించేది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నికల్ రంగం లోపల కేవలం విద్య వైపుగా పోతున్నారు కానీ కుటుంబ విలువలు, గౌరవ మర్యాదలు అనేటివి కొంచెం తగ్గిపోతున్నటువంటి క్రమంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మీరు ఖచ్చితంగా యువతకు ఇలాంటి మంచి విలువలు నేర్పించాలని మీ మీ యొక్క ఛానల్ ద్వారా నేర్పించాలని చెప్పేసి వారిని ఆ విధంగా మన గ్రామంలో ఉన్న యువతను కొంత కొంతలో కొంత మార్పు తీసుకొస్తే అంది అందరికి కూడా గర్వకారణం అని చెప్పేసి శ్రీనివాస్ గారికి తెలియజేసుకుంటూ, మున్ముందు మీ ఛానల్ నిర్వహించే ఏ కార్యక్రమానికైనా కూడా నా తోడ్పాటు ఖచ్చితంగా నా సహకారం మీకు ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీకు ఎప్పుడు కూడా నేను మీ అండదండగా ఉంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓకే, చక్కని ఉపన్యాసం. సాయం సాయం సంధ్యాకాలంలో మంచి సర్పంచ్ గారు. వాస్తవంగా ఒకటి ఏంటంటే అతను ఏ దృఢ సంకల్పంతో మరి అతను ఎడ్యుకేషన్ అయితే మాకన్నా కొంచెం సీనియరే, ఎడ్యుకేషన్ ఎంతవరకు చేశాడో కానీ నేను నేతలలో మంచి మకుటం, మంచి మాటలతోని స్పీచ్ చేయడంలో మంచి విధానం ఉంది. ఇలాంటి యువత మన ఊరికి తప్పనిసరి కావాలని స్వామివారి అనుగ్రహంతో, వెంకటేశ్వర అనుగ్రహంతో కూడా ఈ మధ్యకాలంలో స్వామివారి రేపు పూజ చేసుకొని కూడా రేపు ప్రమాణ స్వీకారంలో రేపు ఉంటున్నాడు. సరే, ఇలాంటి విధానంలో అయితే ఈ ప్రోగ్రాంలలో మరి ముఖ్యంగా ఎవరైనా కొంచెం మన వాడ గురించి ఏమైనా ఒక రెండు నిమిషాలు మాట్లాడితే చెప్పిద్దాం. మనకు సంబంధించి మాట్లాడి తర్వాత డిస్ట్రిబ్యూట్ స్టార్ట్ చేద్దాం. టైం ఓకే కదా?
ఓకే ఓకే, నాకేం ప్రాబ్లం లేదు.
ఓకే. ఎవరన్నా మన పర్పస్లో మీకు ఏదన్నా పర్పస్లు ఉంటే మాట్లాడండి.
మాట్లాడు.
ఎవరన్నా లేడీస్?
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఇది గ్రామీణ ప్రాంతాలలో ఉండబడినటువంటి ఆ, స్కిప్పింగ్లు కానీ, రాళ్ళాట పరువులు కానీ, చెంచా పరువులు కానీ మును ముందు మన యొక్క ఛానల్లో ప్రతి ఒక్కరు వీక్షించండి. మా యొక్క వీడియోను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి.
లైక్ ఏంటంటే all in one channel.
All in one short film, all in one short film.
Short film.
Okay, subscribe చేయండి.